న్యాయమూర్తులుగా రాణిస్తున్న స్త్రీలు ఇప్పుడు జిల్లా కింది కోర్టుల్లో వారి సంఖ్య 56% ఉందన్నమాట. హైకోర్టులో 33% స్త్రీలే న్యాయమూర్తులుగా రాణిస్తున్నమాట. భవిష్యత్తులో సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ అనమాట. రోజు వందల తీర్పులు ఇస్తున్నారన్నమాట వీళ్ళు. కోర్టు అనగానే న్యాయదేవత అందరికీ గుర్తు వస్తుంది. కానీ చాలా ఏళ్ళుగా పురుషాధిక్యమే ఇందులో కొనసాగుతుంది. ఇప్పుడు న్యాయ వ్యవస్థ తమదే అంటూ సాగిపోతున్నారు మహిళలు. కేవలం చిహ్నానికి పరిమితం కాకుండా మహిళలు న్యాయదేవతలుగా అవతరిస్తున్నారన్నమాట. న్యాయం అర్జించే స్థాయి నుంచి న్యాయం అందించే స్థాయికి ఎదుగుతున్నారు. ఈ విషయంలో దేశానికి తెలంగాణ స్ఫూర్తిగా నిలుస్తుందన్నమాట. జిల్లా కింది కోర్టులో 56% మహిళలే ఉన్నారు. ఉన్నత న్యాయస్థానంలో 33% ముఖ్యమైన తీర్పులు ఇస్తూ ఉన్నారు. భవిష్యత్తులో సంఖ్య మరింత పెరగచ్చు అనమాట. ఇప్పుడు ఎన్రోల్ చేసుకున్న హక్కు లేదని చెప్పిన, అంటే మహిళలకు న్యాయవాదిగా ఎన్రోల్ చేసుకున్న హక్కు చెప్పిన ఈ దేశంలోనే పురుషుల మీద సత్తా చాటుతున్నారు అనమాట. మహిళా న్యాయవాద కోల్కతా చెందిన రెజినా గుహ న్యాయ విద్య పూర్తి చేసుకుని అలీపూర్ జిల్లా జడ్జిలో ప్లీడర్ లాయర్గా చేరడానికి 1916లో దరఖాస్తు చేసుకున్నారన్నమాట. అంటే కోల్కతాకు చెందిన రెజినా గుహ న్యాయ విద్య పూర్తి చేసుకుని అలీపూర్ జిల్లా జడ్జి కోర్టులో ప్లీడర్గా చేరడానికి 1916లో దరఖాస్తు చేసుకున్నారు. అప్పట్లో అదో పెద్ద వింత. మహిళలు నమోదు చేసుకోవడానికి అనుమతులు లేవంటూ ఆమె దరఖాస్తును తిరస్కరించారు కూడా అప్పట్లో 1916లో. ఈ నిర్ణయం సవాల్ చేస్తూ రెజినా కలకత్తా హైకోర్టులో పిటిషన్ వేశారు. లీగల్ ప్రాక్టీషనర్ యాక్ట్ అర్హత కలిగిన వ్యక్తులు న్యాయవాదిగా నమోదు చేసుకోవడానికి అనుమతిస్తూ పేర్కొన్నారు. వ్యక్తి అంటే మహిళ అని కూడా నివేదించారు. అయితే ఇది విచిత్రంగా ఆమె పిటిషన్ కోర్టు కొట్టివేసింది. వ్యక్తి అంటే అందులో మహిళలు కూడా ఉంటారని గుర్తించారు. కానీ ఆ రోజున ఆమె పిటిషన్ని ఆ రోజున హైకోర్టు కొట్టేసింది. 1937లో దేశం తొలి మహిళా న్యాయమూర్తి జస్టిస్ అన్నా చాందీ జిల్లా కోర్టులోని తొలి న్యాయమూర్తి అయిపోయారు అన్నమాట 1937లో. 1957 59 హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులైన తొలి మహిళా జస్టిస్ అన్నా చాందీ అనమాట. హైకోర్టులో న్యాయమూర్తిగా నియమితులైన తొలి మహిళ కూడా జస్టిస్ అన్నా చాందీయే. తొలి మహిళా న్యాయమూర్తి కూడా జస్టిస్ అన్నా చాందీయే. అలాగే 1989లో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులైన తొలి మహిళా జస్టిస్ ఫాతిమా బీవీ. 1990 మహిళా హైకోర్టు సీజేగా నియమితులైన తొలి మహిళా జస్టిస్ లీలా సేథ్ అనమాట. ఇది హిమాచల్ ప్రదేశ్ హైకోర్టులో జరిగింది 1991లో. దేశవ్యాప్తంగా హైకోర్టులో సిట్టింగ్ జడ్జీలు మహిళల శాతం ఎంత ఉందో చూద్దాం సరే. 2022లో 11% ఉంటే 2023లో 13%, 2024లో 14% అనమాట. ఒక మహిళా న్యాయమూర్తి సగటు పదవీ కాలం 4 నుంచి 4.5 ఏళ్ళు. మొత్తం సగటుతో పోలిస్తే ఒక ఏడాది తక్కువే. హైకోర్టులో మొత్తం న్యాయమూర్తి సంఖ్య 42 ఉంటే ప్రస్తుతం పనిచేస్తున్న వారు 30, అందులో పురుషులు 20 మంది, మహిళలు 10 మంది. పనిచేస్తున్న న్యాయమూర్తుల మహిళల శాతం 33.3% ఉందన్నమాట. సమాచార చట్టం హక్కు మేరకు మార్చి 20 హైకోర్టులో వెల్లడించిన జడ్జి వివరాలు ఎలా ఉన్నాయంటే, జిల్లా జడ్జీలు, స్పెషల్ ఫాస్ట్ కోర్టు జడ్జీలు ఉండాల్సిన 224 మంది ఉంటే ఉన్నది 125 మంది. అందులో పురుషులు 67 మంది, మహిళలు 58 మంది, ఖాళీలు 99 మంది ఉన్నట్ట. అలాగే సీనియర్ సివిల్ జడ్జీలు 258 మంది ఉండాల్సి ఉంటే 130 ఉన్నారు. 62 మంది పురుషులు, 68 మంది మహిళలు, 25% అనమాట. 25 ఖాళీలు ఉన్నాయన్నమాట. అలాగే జూనియర్ సివిల్ జడ్జీలు 276 మంది ఉండాల్సింది ఉంటే 185 మంది ఉన్నారు. అందులో 63 మంది పురుషులు, 120 మంది మహిళలు అనమాట. మొత్తంగా 91 ఖాళీలు అనమాట. మొత్తంగా చూస్తే 215 ఖాళీలు ఉన్నాయన్నమాట. ఉండాల్సింది 655 పోస్టులకి 440 మంది ఉన్నారు. ఇంకా ఖాళీలు 215 ఉన్నాయన్నమాట. పురుషులు అందులో 192 మంది, మహిళలు 248 మంది ఉన్నారన్నమాట. ఈ విధంగా ఉందన్నమాట. న్యాయ విధులు రాణిస్తున్నమాట. జడ్జి నియామకంలోనూ సాక్షి ఈ విధంగా చెప్తుంది. సమాజం మహిళల శక్తి మరింత మారితే అది శాంతికి, శ్రేయస్సుకు దారితీస్తుంది. అందుకనే ఇప్పటికే ఆలస్యమైందని స్త్రీ పురుష నిష్పత్తి 50-50% ఉండాలని కూడా అనుకుంటున్నారు. లింగ నిష్పత్తి సమానత్వంగా ఉండాలని, ఈ సమస్య ఎప్పుడూ పోరాట జరగాల్సిందని లెక్కలేస్తున్నారు. హైకోర్టులో మహిళా న్యాయమూర్తుల పేర్లు ఏంటంటే Justice Moushumi Bhattacharya, Justice P Srisudha, Justice G Radharani, Justice T Madhavidevi, Justice Surepalli Nanda, Justice Juvvadi Sridevi, Justice AG Priyadarshini, Justice Sujana Kalasikam, Justice Renuka Yara, Justice Tirumaladevi. వీళ్ళనమాట high court న్యాయమూర్తులు, మహిళా న్యాయమూర్తులు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.